తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగు నుంచి ఏడు వచనాలు. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని యెడల ఏదియో నిషేధింపదగినది కాదు. ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పరిశుద్ధపరచబడి పవిత్రపరచబడి ఉన్నది. ఒకటి తిమోతి నాలుగు ఏడు నుంచి పదేనా? ఏడు నుంచి పది. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. హల్లెలూయా. వ్యర్థమైన మాట్లాడొద్దు, నీ భక్తి వ్యర్థమైపోద్ది, వ్యర్థమైన భక్తి అయిపోద్ది. అయితే వాటినన్నిటినీ విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయంలోనూ రాబోవు జీవం విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయంలో ప్రయోజనకరమైన భక్తి. హల్లెలూయా. సో ప్రయోజనకరమైన భక్తి ఏంటనంటే ఇక్కడ ఇక్కడ మాత్రమే చేయొద్దు. శరీర సంబంధమైన సాధకము, శరీర సంబంధమైన సాధకము చాలామంది ఏం చేస్తారు? చేస్తారు. చూసారా మీరు ఎప్పుడైనా జిమ్కి వెళ్ళే వాళ్ళు చూసారా? గంటలు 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 ఏం చేస్తారు? ఎక్సర్సైజ్ చేస్తారు. సో కండలు పెంచుతారు. ఎందుకు? ఈ లోకంలో వాళ్ళకి శక్తి రావాలి, ఈ లోకంలో వాళ్ళకి పేరు రావాలి, ఈ లోకంలో వ్యాధి రాకుండా తర్వాత మిస్టర్ మిస్టర్ వైజాగ్ అని లేకపోతే మిస్టర్ తిరుపతి అని పేరు తెచ్చుకుంటే ఆ తర్వాత మిస్టర్ ఆంధ్ర, మిస్టర్ కో కోస్తా, ఈ విధమైనటువంటి పేరు వస్తుంది, అన్నీ వస్తాయి. ఆ తర్వాత సిక్స్ ప్యాక్ పెంచుతారు ఈ విధంగా కండల్ని. సో శరీర సంబంధమైనటువంటి సాధకం అది. అది ఎంతవరకు ఉంటుంది అంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం మట్టుకే ఉంటుంది. ఇప్పటి జీవ విషయంలో అదేం చేస్తుందంటే మంచి మంచి పేరు వస్తుంది, ఏవో డబ్బులు వస్తాయి, సాధకం చేస్తూ గంటలు గంటలు దానికి సాధకం చేసినంత మాత్రాన కాదు కదా, దానికి సంబంధించినటువంటి ప్రోటీన్ కావాలంటే గొర్రె, మేక, చికెన్, మటన్, అంతేనా? ఎన్నెన్ని గంటలు సాధకం చేయాలో దానికోసం. అదే సాధకం దేవభక్తి విషయంలో చేస్తే, హల్లెలూయా. చూడండి, అదే సాధకము దేవభక్తి విషయంలో చేస్తే, అందుకనే తిమోతికి రాస్తున్నాడు, అటువంటి నువ్వు సాధన చేయొద్దు. ఏ విధమైన సాధన చేయాలంటే దైవభక్తి సాధన చేస్తే ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయంలో ప్రయోజనకరమగును.
దైవభక్తి ఇప్పటి జీవం రాబో వాగ్దానం
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సో ప్రయోజనకరమైన భక్తి చేయాలనంటే సాధకము చేయబడిన భక్తి మనకి కావాలి. దేవభక్తి, దేవభక్తి మనకి కావాలి. ఆ దైవభక్తి ఈ లోకంలోనూ పరలోకంలోను అన్ని విషయంలో ప్రయోజనం కూర్చాలనంటే దేవభక్తి విషయంలో నీవు సాధకము చేసుకో.
విషయంలో ప్రయోజనం, అన్ని విషయంలో ప్రయోజనకరం.
సరే, తొమ్మిదో వచనం చూడండి. ఈ వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదై ఉన్నది. హల్లెలూయా. ఇది నమ్మాలి. ప్రయోజనకరమైన భక్తి చేస్తాను అనుకున్న వాళ్ళకి ఈ లోకంలోనూ రాబో లోకంలోనూ గొప్ప ప్రయోజనం చేకూర్చేటటువంటి భక్తి సాధన చేస్తే మనకు మించిన వారు లేరు. హల్లెలూయా. అందుకోసం మనల్ని పిలిచాడు దేవుడు. ఎందుకోసం పిలిచాడు? లాభ సాధన పొందాలి కదా. ఏదో ఒక పని చేస్తుంటే లాభం రావాలి కదా. లాభం రాకపోతే నష్టం వస్తే ఎందుకు పని చేసి? నువ్వు భక్తి చేస్తున్నావు అంటే నీ భక్తి వల్ల నీకు లాభం రావాలి. పని చేస్తున్నావు అంటే పని పని వల్ల లాభం రావాలి, అంతేనా? కాబట్టి ఏం చేయాలి మనం? లాభ సాధకమైన భక్తిని చేయాలి. హల్లెలూయా.